Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా Channel18 news. Vijayawada పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కోసం జీవితాంతం పనిచేస్తామని ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి చెప్పారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధిని, ప్రజల జీవన ప్రమాణాలను పెంచేందుకు ఇప్పటి వరకు ఎవ్వరూ పట్టించుకోలేదని, తను ఈ బాధ్యత తీసుకున్నానని, ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పారు. తనకు మద్దతు ఇచ్చిన వారందరికీ సుజనా కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఏప్రిల్ 18, 2024 విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జనసేన మరియు తెలుగుదేశం పార్టీ మద్దతుతో నేను ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. మొత్తం నియోజకవర్గం మొత్తం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటే నాకు నా బాధ్యత ఎంతో పెరిగిపోయిందనే ఉద్దేశంతో నేను నాతో నేను ఫీల్ అవుతూ ఉన్నాను. అలాగే రేపు గెలిచి నాకు ఈ నియోజకవర్గానికి చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అంటే ఆ నియోజకవర్గం స్వతంత్ర భారతదేశం వచ్చినాక విజయవాడలో ఇంత దుర్భర పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉందంటే డెఫినెట్గా ప్రజాప్రతినిధులు పూర్తిగా దీన్ని వదిలేసినట్లుగా ఉంది. ప్రజల పాపం ఓటేసి గెలిపించారు, కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా నియోజకవర్గ అభివృద్ధి కానీ, సస్టైనబుల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి ఏమాత్రం పనిచేసినట్టుగా కనపడలేదు నాకు. కాబట్టి వాటన్నిటికీ కొండ ప్రాంతం వాళ్ళు కానీ, కొండ కింద వాళ్ళు కానీ, డ్రైనేజ్ సిస్టమ్, కమ్యూనిటీ హాల్స్, చివరికి శ్మశాన వాటికలు కూడా అన్ని కమ్యూనిటీస్కి లేని పరిస్థితి. ఆ విధంగా చాలా చిన్న చిన్న డెఫినెట్గా ఈరోజు మన భారతదేశం అంటే చాలా బాధాకరం. కాబట్టి డెఫినెట్గా ఈ ప్రజలందరికీ కూడా ఈ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కాదు, నా జీవితాంతం రుణపడే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ మీడియాలో నేను మనవి చేస్తున్నాను. అలాగే ఈరోజు నాకు ప్రపోజ్ చేసిన వాళ్ళు 3 సార్లు భారతీయ జనతా పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికై 1980 శతకంలో 3 సార్లు కూడా ఎంతో కష్టపడి ఓల్డ్ టైమర్ పద్ధతిలో చేసి భారతీయ జనతా పార్టీ తరఫున కార్పొరేటర్గా ఈ నియోజకవర్గానికి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. నా అదృష్టవశాత్తు ఆవిడ కూడా ప్రపోజల్ ఉన్నారు. అట్లాగే కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు, అఫ్రోజ్ షేక్ గారు, అశోక్ శ్రీరామ్ గారు, బేగ్ గారు అందరూ కూడా కలిసి నాకు సపోర్ట్ చేశారు, ప్రపోజ్ చేశారు. అశోక్ శ్రీరామ్ గారు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా కూడా ఈరోజు పెట్టడం జరిగింది. ఇంకా మిగిలిన కార్యక్రమాల్ని ఆల్టర్నేటివ్ కూడా చేయడం జరుగుతుంది.